వెంకటగిరి మున్సిపల్ కార్యాలయంలో సాధారణ సమావేశం. తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీలో శనివారం సాధారణ సమావేశం చైర్పర్సన్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశం కౌన్సిలర్లు తమ తమ వార్డులోని సమస్యలను వివరించారు.
విషయం కూడా చెప్తున్నా, మీరు ఇది ఒకటే పట్టుకుంటున్నారు కానీ ఒకటే కుక్కలు కానీ పట్టుకొని ఉంటే ఈరోజు మీరు వెళ్ళి చూడండి, అక్కడ
పనిచేద్దాం, కానీ దయచేసి అలాంటి పదజాలాన్ని ఇక్కడ వాడకండి. వాటిని విజిట్ చేయండి, తప్పకుండా దాని తగ్గట్టు యాక్షన్ తీసుకోవాలి.
మనిషి ఎటువంటి పరిస్థితుల్లో మాట్లాడతారు. ఏ ఒక్క వ్యక్తిని ఉద్దేశించి నేను అనడంలే, ఏ ఒక్క వ్యక్తిని ఉద్దేశించి నేను అనడంలే. ఈ కార్యం ఇది నెక్స్ట్ కొద్ది కొద్ది సంవత్సరాల తర్వాత అయినా కూడా కార్యరూపం దాల్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వెంకటగిరి బాగా వెనకబడిన ప్రాంతము. దీని తర్వాత పుట్టిన ఊర్లు, దీని తర్వాత చిన్న చిన్న గ్రామాలు కూడా పట్టణాలు అయ్యి నాయుడుపేట ఇలాంటివి, సూళ్ళూరుపేట బాగా దినదినం అభివృద్ధి చెందుతున్నాయి. అదే టైంలో దీనికంటే ఎంతో వెంకటగిరి అంటే రాజుల పరిపాలనలో ఎంతో డెవలప్మెంట్ 100 సంవత్సరాల క్రితమే ఉన్నటువంటి ఈ ప్రాంతం బాగా వెనకబడింది కాబట్టి ఇది ఆర్డీఓ రెవెన్యూ డివిజన్గా చేయాలని చెప్పేసి ఒక ప్రతిపాదన నేను తెర మీద తీసుకురావడం జరిగింది. దీన్ని మీరందరూ కూడా ఏకగ్రీవంతో ఆమోదిస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దీనివల్ల జరిగే ప్రయోజనాలు ఏంటంటే దీర్ఘకాలిక ప్రయోజనాలు దొరుకుతాయి వెంకటగిరిలో. ఒకటి ఏంటంటే రెవెన్యూ డివిజన్ ఆఫీస్ వస్తుంది. అంటే ఒక ఐఏఎస్ క్యాడర్ కానీ లేదా ఒక ఆర్డీఓ క్యాడర్ కానీ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఒకటి వెంకటగిరిలో పడే అవకాశం ఉంటుంది. అలాగే ఒక డిఎస్పీ స్థాయి అధికారి ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఒక ఆఫీస్ పడే అవకాశం ఉంటుంది. అలాగే వెంకటగిరి పట్టణ ప్రాంతమే కాకుండా రూరల్ తహసీల్దార్ కార్యాలయము, రూరల్ పోలీస్ స్టేషన్ డెవలప్మెంట్ పడేదానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ ఇంకా ఇతరత్ర వ్యవసాయానికి సంబంధించి కానీ అన్ని రకాలుగా కూడా ఆఫీస్ పడే అవకాశం ఉంటుంది. ఈ వెంకటగిరితో పాటు డక్కిలి, బాలాయపల్లి, రాపూరు ప్రాంతాన్ని పక్కనే ఉన్నటువంటి ఏర్పేడు మండలాన్ని కూడా దీంట్లో కలిపి ఒక డివిజన్గా చేసినట్లయితే, ఎందుకంటే ఏర్పేడు దగ్గర ఐఐటి కానీ ప్రముఖ విద్యా సంస్థలు, ఐఐఎస్ఈఆర్ కానీ ఇటువంటి అన్ని పడి ఉన్నాయి కాబట్టి మనకంటే ఎంతో వెనకనున్నటువంటి నాయుడుపేట ప్రాంతము రెవెన్యూ డివిజన్గా అయ్యింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళా దాన్ని రద్దు చేసి సూళ్ళూరుపేట కూడా డివిజన్గా చేయడం జరిగింది. సూళ్ళూరుపేట కానీ మన నాయుడుపేట కానీ చూసుకుంటే వెంకటగిరి కంటే కూడా అనేక రకాలు కూడా చాలా వెనకబడినటువంటి ప్రాంతాలు ఈ రోజు అభివృద్ధి పదంలో వెళ్తున్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాలకులు కూడా దీని మీద చర్చలు పెట్టి ప్రజలు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఎవరు ఎమ్మెల్యేలుగా ఉన్నా, ఎవరు మంత్రులుగా ఉన్నా, ఎవరు ఎంపీలుగా ఉన్నా కూడా వెంకటగిరి ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా చేయాలనే ఏకైక నినాదంతో మనందరం ముందుకెళ్తే భవిష్యత్తులో ఏదో ఒక రోజు రెవెన్యూ డివిజన్గా ఈ రూపాంతరం చెందితే వెంకటగిరి ప్రాంతం అనేక రకాలు కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ అబ్బాయి పేరు వచ్చేసి వి వరప్రసాద్, 4 సంవత్సరాలు సార్ వయసు. ఈ అబ్బాయి ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అబ్బాయి. ఈ అబ్బాయిని ఒక జంతువుని పీక్కొని లాక్కొని వెళ్తాయి కదా కుక్కలు, ఆ విధంగా లాక్కెళ్ళిపోయారు. ఈ అబ్బాయికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ప్రజెంట్ నెల్లూరు తీసుకెళ్లారు ట్రీట్మెంట్కి. సార్ ఇది జరిగి 2 డేస్ అయింది అని చెప్పారు సార్. నాకు సమాచారం ఇంతకుముందు తెలిసింది కౌన్సిల్ మీటింగ్ వచ్చే ముందరే. నేను వెంటనే అక్కడికి గిరిజన ప్రాంతానికి కూడా వెళ్ళి రావడం జరిగింది. అందుకే కొద్దిగా కౌన్సిల్ మీటింగ్ కూడా లేట్గా వచ్చాను. వాళ్ళందరితో కూడా మాట్లాడాను, నేను ఫోన్ చేసి మాట్లాడాను. అక్కడ ఉన్న గిరిజనులందరితో కూడా మాట్లాడాను. ఈ అబ్బాయి పేరు ఇది. ఇంకొక అబ్బాయి పేరు వచ్చేసి నిన్న జరిగింది. ఈ అబ్బాయి పేరు వచ్చేసి బి శివశంకరు, గిరిజన బాలుడు, 8 సంవత్సరాలు. ఈ అబ్బాయి కూడా ప్రజెంట్ కుమ్మరగుంట్లో అక్కడే ఉన్నాడు సార్. ఇలాగే సుమారుగా ఒక 10 నుంచి 15 మందిని ఆ కుక్కలు విపరీతం ఖర్చాయి. అయితే ఈ అబ్బాయి కూడా వెంటనే డాక్టర్ గారితో నేను మాట్లాడాను, మన పట్టణ పరిధిలో ఉన్న పిహెచ్సి డాక్టర్ గారితో మాట్లాడాను. ఆయన కూడా ఇప్పుడు వెళ్ళేసి వెంటనే ఇమీడియట్గా బాధితుల మీద తీసుకోవాల్సినటువంటి ఇంజక్షన్స్ చర్యలు తీసుకుంటామని చెప్పారు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంతో మాట్లాడడం జరిగింది. ఆమె కూడా ఇమీడియట్గా అక్కడ స్పాట్ రమ్మని చెప్పాను. శానిటరీ సెక్రటరీ గారికి చెప్పాను. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే ఇటీవల అనేక మార్లు మనం చెప్పడం జరిగింది కుక్కలు పట్టమని. టౌన్ పరిధిలో అయితే పట్టారు, కనీసం శివారు ప్రాంతంలో కానీ మిగతా వాటి పట్ల.
మున్సిపాలిటీ ఇది పంచాయతీకి ఎక్కువ, మున్సిపాలిటీకి తక్కువ లెక్కలు ఉన్నదన్నమాట. అట్లాంటి ఏంటంటే మున్సిపాలిటీకి ఆదాయాలు ఎక్కడా లేవు. ఇప్పుడు ఏంటంటే దుందు అక్కడ ఉన్నారు కదా, మార్కెట్ ఉంది కదా, మొత్తం 1.5 ఎకరా అది ఖాళీగానే ఉన్నది. ఆ కుట్లు ఇస్తే 90 కుట్లు వస్తున్నాయి. 90 దాదాపు 5 లక్షలు 6 లక్షలు వస్తుంది బాడుగా. అదేవిధంగా కాసిపేట కాంప్లెక్స్ ఉన్నది, అది కట్టినా కూడా 18 కుట్లు వచ్చినాయి. ఆ పక్కనే కూడా ఇంకోటి కూడా మీకు ఇచ్చే ఉన్నాను. ఆ పక్కన కూడా ఇదేనా ఇది మార్కెట్.
ఇప్పుడు సబ్జెక్టు పెట్టింది కూడా మీరు పెట్టింది అదే కదా.
అదే అదే కదా చెప్తాను, పబ్లిక్ అందరికీ తెలియదు కదా, మన ఎందుకు నాకు తెలుసు, విలేకరికి పబ్లిక్ తెలుసు కదా, తెలియదు కదా. అదేవిధంగా
మీరు ఇంతవరకు చదివింది అదే కదన్నా.
చదివినారన్నా వస్తాయి, వాడుకొచ్చేదే. మన మున్సిపాలిటీకి ఇంటి పనులు కొళాయి పనులు చెప్తే వాడుకొచ్చే అవకాశం లేదు. ఇలాంటి కుట్లు తయారు చేసుకుంటేనే మన డబ్బులు వస్తాయి అన్నగారు. అదేవిధంగా కాసిపేటలోనే 24 కుట్లు, మొత్తం 60 కుట్లు వస్తాయన్న. ఆడగట్టినా కూడా బ్రహ్మాండంగా వస్తుంది, వాడికి వస్తుంది, ఒక 7-8 లక్షలు వస్తుంది. ఇది కూడా అడ్డోట్లోనే ఆడ కూడా వచ్చి ఒక 48 కుట్లు వస్తున్నాయి. కొడితే ఇవన్నీ కూడా మన మున్సిపల్ ఆదాయమే, ఆదాయాలు ఎలాంటి ఆదాయాలు లేవు. కాబట్టి ఆదాయాలు వచ్చేదానికే చూసుకోవాలి. కొంతమంది ఏంటంటే నా బిల్లు రాలేదు, 6 ఏళ్ళు అయింది, 9 ఏళ్ళు అయింది, 10 సంవత్సరాలు రాలేదు చెప్పి మున్సిపాలిటీ గురించి 18 నుంచి ఎవరంతా నా గురించి పట్టించుకోవడం. ఇది కూడా అన్న మా 14వ వార్డులో అయితే అంగన్వాడి 500 కుటుంబాలు ఉన్నాయి. అక్కడ ఒక్కరు కూడా వచ్చి అంగన్వాడి స్కూల్ లేదు. ధర్మాపురం వస్తారు, నానా కష్టాలు పడుతున్నారు. ఇవన్నీ కూడా నీకు కూడా ఇచ్చినాను, చైర్మన్ కూడా ఇచ్చినాను. ఈ రోజు అంటే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది ఎమ్మెల్యే వస్తాడేమో, ఎమ్మెల్యేకి ఇద్దాం అనుకున్నా, ఆయన ఇద్దామో ఆ దృష్టిలో కూడా పెడదాం అనుకున్నాను. నీకు ఇచ్చి ఇచ్చిన చైర్మన్ ఇచ్చాను. ఇవన్నీ కూడా దయవించి ఒకసారి మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేదానికి తయారు చేయకుండా. ఇంకోటి అన్నగారు వస్తే కాసిపేట నుంచి రైల్వే స్టేషన్ దాకా, జగనన్న కాలనీ నుంచి రాపూర్ టర్నింగ్ బ్రిడ్జి దాకా ఎన్నో ఆక్రమణ, 300 కోట్ల దాకా ఆక్రమణలు ఉన్నాయి. అవన్నీ కానీ ఆక్రమణ తీసుకుంటే నెలకు వచ్చి 10 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది, 10 లక్షలు వస్తుంది. మున్సిపల్ అభివృద్ధి చేసుకోవచ్చు. అభివృద్ధి కాకుండా మనం ఆదాయాన్ని అభివృద్ధి చేయలేము కదా. మీకు తెలుసు, మాకు ఉండలో కూడు ఉంటే నాలుగు ఓటిస్తారన్నా, కూడు లేని ఒప్పుకుంటుంటే ఏం చేయగలుగుతారు? ఎవరు ఏం చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఆర్ఎంబీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కలిసి సర్వే చేసి మన మున్సిపాలిటీలో ఏ ఆక్రమణ తీసుకొని ఎవరు కుట్లలో ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి. వేరే వాళ్ళకి మార్చి ఇవ్వలేదు వాళ్ళకే. ఇప్పుడు కొన్ని భూస్వాములు ఏం చేసినారు, అవి 20 కోట్లు 30 కోట్లు ఆక్రమించుకొని వాళ్ళు వాడికి ఇచ్చుకున్నారు. మన మున్సిపాలిటీకి రావాల్సిన డబ్బులు భూస్వాములు తింటున్నారు. అది నీకు తెలుసు, నాకు తెలుసు. కానీ అది చేసి ఒకసారి ఇవన్నీ కూడా తయారు చేసిన ఎమ్మెల్యే గారికి ఇద్దామని ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ అభివృద్ధి. ఇంకేంటంటే గవర్నమెంట్ లేఅవుట్లు ఉన్నాయి కదా, అవి ఏంటంటే అందరూ ఆక్రమణ చేస్తున్నారు. ఆ ఆక్రమణ అంటే చుట్టూరు కాంపౌండ్ కట్టేసుకొని ఒక్కొక్క దగ్గర అంత 50 సెంట్లు ఎకరా ఉన్నది. కారు పార్కింగ్ 1500 రూపాయలు ఇస్తారు. ఒక కారు పార్కింగ్ పెట్టుకుంటే 1500 బాడుకు వస్తుంది. ఆ విధంగా ఒక 100 పార్కు పెట్టిన 1,50,000 వస్తుంది. ఈ విధంగా మున్సిపాలిటీ అభివృద్ధి చెందేదానికి ఎంతో అవకాశం ఉంది. నెలకు వచ్చి 15 లక్షలు 18 లక్షల రూపాయలు ఆ ఆదాయం చేసుకోవచ్చు. వనరులు ఉన్నాయి మనకు, పట్టించుకోవడం లే. వనరులు ఉన్నా కూడా పట్టించుకొని మనిషి లేకుండా పోతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని పోయి, నేను తీసుకొని నెంబర్ రిజిస్టర్ పంపిస్తా, ఎమ్మెల్యే దృష్టిలో తీసుకొని పోయి ఇవన్నీ అవి అవే విధంగా ఒక ఎత్తుకన్నా. ఎందుకంటే మంచి పనులు ఎందుకంటే అభివృద్ధి శాశ్వతం. సిమెంట్ రోడ్లు కాలువలు చేస్తాయి, శాశ్వతం కాదు. ఇక్కడ వనరులు వస్తే జీవితాంతం మున్సిపాలిటీకి ఆదాయాలు వస్తుంటాయి, ఆదాయాలు వచ్చే పనులు. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకోటి అన్న, మా ఈ 14వ వార్డు ఏంటంటే చాలా పెద్దది. వర్కర్లు ఎంతమంది ఉన్నారు? 154 మంది.
వెంటనే వేయించాల్సిందిగా కోరుతున్నాను సార్. తోటి కౌన్సిలర్స్కి, మీడియా సోదరులకి, మున్సిపల్ సిబ్బందికి, అట్మా సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్. మా వార్డు జంగిలి వారి వీధిలో పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర నుంచి స్ట్రీట్ లైట్స్ వెలగట్లేదు సార్. ఈ మధ్య గాలి వాన వచ్చినప్పుడు పోల్ డ్యామేజ్ అయ్యి అప్పటి నుంచి లైట్లే వెలగట్లేదు. చెప్తే లైట్లు అసలు వేయట్లేదు సార్, పట్టించుకోవట్లేదు. వెంటనే వేయించాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే 20 వోల్ట్స్ బల్బ్సే వేస్తున్నారు.
పెద్ద లైట్లు అడిగితే మెటీరియల్ రాలేదని చెప్తున్నారు. అదే దాని కాలువలు కూడా పూర్తి స్థాయిలో శుభ్రం చేయాల్సిందిగా, గ్యాంగ్ వర్క్ పెట్టించి క్లీన్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే మన మున్సిపాలిటీ పరిధిలో ఆధార్ అప్డేట్ సెంటర్ మన ఎండిఓ ఆఫీస్లోనే ఉంది సార్. అవకాశం ఉంటే మన మున్సిపల్ ఆఫీస్లో ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను సార్.
మొత్తం కిట్లు వచ్చినాయి madam.
Thank you sir.
మొన్న బడ్జెట్లో ఇచ్చాను, దానికి ముందు పర్సనల్గా కూడా మీకు ఇవ్వడం జరిగింది. అదే బఫర్ జోన్ గురించి నేను అడిగాను. అదైతే వర్క్ జరుగుతుంది, దానికి అడిగాను నేను, సర్వే నాకు ఇవ్వండి, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉంది అని అనేసి. ఎలాంటి సమాధానం లేదు. దాదాపు 3 నెలల నుంచి అడుగుతున్నాను సార్ నేను.
మేడం అది బఫర్ జోన్కి రాదు మేడం. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగే బిల్డింగ్ ఇస్తాం మేడం,
రాదని మీరు నాకు రిటర్న్ ఇస్తారా? ఇవ్వండి. 3 నెలలు పట్టింది ఇప్పటికి.
లేదు మేడం ఇస్తాము. బఫర్ జోన్
ఎక్కడి నుంచి బఫర్ జోన్కి రాదు?
కట్టిన బిల్డింగ్ అక్కడి నుంచి రాదు, ఆ బిల్డింగ్ ఉన్న వరకు రాదు, తర్వాత బఫరు
ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరిగే అక్కడి నుంచి ఈ చివరి దాకా బఫర్ జోన్కి రాదా? అలాగా ఇప్పుడు ఆ పక్క కూడా గుంతల్లోడే వర్క్ జరుగుతుంది కదా.
లేదు మేడం, వర్క్ జరగట్లేదు మేడం అక్కడ.
ఇప్పుడే చూశాను సార్, నేను వస్తా వస్తా చూశాను.
లేదు మేడం, మేము వెళ్ళి చూస్తున్నాం.
మీరు అక్కడే తిరుగుతుంటారు, ఆ వీధిలోనే తిరుగుతుంటారు, జరగలేదు అంటారు.
మీరు ఇంతకుముందు చెప్పినప్పుడు ట్రాన్స్ఫార్మర్ పెట్టేదానికి చెప్పారు వాళ్ళు.
ట్రాన్స్ఫారం కూడా ఏట్లో పెట్టొచ్చు అని మాకు తెలియదు. ఏర్లలో వాగులలో కూడా ట్రాన్స్ఫారం పెడతారని మాకు తెలియదు సార్.
డిఈ గారు వాళ్ళు
కమిషనర్ గారు, కరెంట్ వాళ్ళు రారా సార్ మనకి మీటింగ్కి?
డిఈ గారు వాళ్ళు అప్పుడే చెప్పింది, అది కూడా మేము మీకు కూడా చెప్పాము ఆ రోజు.
మీరు రిపోర్ట్ సక్రమంగా ఇచ్చినంటే కరెంట్ వాళ్ళు కాదు ఎవరు కూడా అక్కడ ఎంటర్ అవ్వరండి. మీరు 3 నెలల నుంచి మాకు అసలు ఎలా అంటే మీ దగ్గర నుంచి సమాధానం లేకపోవడం అని అంటే అది నిర్లక్ష్యమా, లేకపోతే మీరేమన్నా వాళ్ళతో పొల్యూట్ అయినారా? నేను అడుగుతున్నాను ఈరోజు పత్రికా విలేకరుల ముందు.
ఆ మాట మాట్లాడదే మేడం.
మీరు అంటే సార్ 3 నెలలు అయింది సార్, 3 నెలలు అయింది.
కొల్యూడ్ అయినారని ఎందుకంటారు మేడం? బాధ్యత ఉద్యోగాలలో ఉన్నాం మేడం. మేము ఎవరికో డబ్బులు తీసుకొని ఇంకోటి రోజులు మేము పనిచేస్తాం.
అది ఆయన చెప్పానండి,
ఒక రోజు ఇక్కడికి వచ్చేసి మమ్మల్ని అందరినీ బ్లేమ్ చేసి మాట్లాడితే మాత్రం బాగోదు మేడం.
అది ఆయన చెప్పానండి సార్. నేను ఆయన అడుగుతున్నాను
అబద్ధండి, కొల్యూడ్ అయినారని ఎలా అంటారు?
స్పెసిఫిక్గా ఆయన అడుగుతున్నాను సార్.
కొల్యూడ్ అయినారని ఎలా మాట్లాడతారు?
నేను 3 నెలలు అయింది సార్, నాకు ఎలాంటి సమాధానం లేదు.
మీరు ఇక్కడ కూర్చొని గౌరవంగా మాట్లాడుతున్నారు.
కనీసం రిటర్న్ గా కాదు కదా, ఓవరాల్ గా కూడా సమాధానం లేదు సార్ నాకు.
కొల్యూడ్ అయినారని ఎలా మాట్లాడతారు? ఇవ్వలేదంటే పొరపాటు జరిగింటేనా
మీరు మా మీద ఆవేశపడడం కాదు సార్, మీ అధికారుల మీద మీరు వాళ్ళకి చెప్పండి.
అది కాదు. ఎందుకు తీసుకుంటారు మేడం? డబ్బులు ఎందుకు తీసుకుంటారు?
ఇచ్చిన అర్జీకి కనీసం సమాధానం చెప్పలేకపోతున్నామే అనేది వాళ్ళని
డబ్బులు తీసుకొని ఇంకొకరికి ఎలా మాట్లాడతారు?
కమిషనర్ గారు
అడగండి.
మాట్లాడదండి, ఆ మాట మాట్లాడదండి దయచేసి.
దయచేసి సార్, దయచేసి కమిషనర్ గారు, ఆమె అడిగేది ఫస్ట్ అసలు రిపోర్ట్ అనేది ఇవ్వాలి కదా. మీరు ఇప్పుడు చెప్పే ఇన్ఫర్మేషన్, మీరు ఇప్పుడు
రిపోర్ట్ వరకు మాట్లాడండి మేడం. కొల్యూడు అయినారని ఎలా మాట్లాడతారు? కొల్యూడు అయినారంటే
అవును సార్, ఇప్పుడు నేను
మీరు చెప్పే
బాధ్యతలు తీసుకోవాలి సార్. ఇక్కడ పనిచేస్తున్నారని విన్నాం కానీ మా సుకన్య గారు లేదు అని చెప్పారు గతంలో కౌన్సిల్లో, విన్నా మాత్రమే. వచ్చిన కమిషనర్గా మీరు మీ బాధ్యతల్ని నిర్వర్తించడంలో సక్రమంగానే పనిచేస్తున్నారనేసి మా సహచర కౌన్సిలర్లు కౌన్సిల్లో చెప్తే విన్నాం. అయితే మిగిలినటువంటి వాళ్ళు గౌరవ సభ్యులకి సమాధానం చెప్పడంలో కానీ సగం మంది కొత్త వాళ్ళు ఉంటారు, ఎవరో కూడా మాకు తెలియదు అసలు.
వాడు చేశాడు, మీరు చూసుకోవాలి మీటింగ్ చేశాడు.
నిజం చెప్పాలంటే ఒకసారి పరిచయం చేస్తే కనీసం లేచి కౌన్సిల్కి ప్రజాప్రతినిధులు సమాధానం చెప్పిన ఒక మా ఇంటికి ఏమన్నా పని చేయమని చెప్పైతే మేము అడగం.
వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకోవాలి.
నా సొంతానికైతే వర్కర్లను పెట్టి మేము చేయించుకుంటాం.
లేదు.
ఇందాక పరిచయం చేయించాను, నువ్వు లేవు.
చేశారా?
డిఈ గారు చెప్పండి.
అదే అంటే ఇప్పుడు కదా, ఇప్పుడే నాకు కూడా తెలిసింది.
నువ్వు లేట్గా వచ్చు.
ఒకసారి నేను 6వ వార్డు కౌన్సిలర్, నా పేరు జానకిరామయ్య.
చెప్తాను నేను.
ఈ కౌన్సిల్ వెంకటగిరి మున్సిపాలిటీలో సెకండ్ టైం కౌన్సిలర్ నేను.
అందరూ ఫోన్ చేసి
ఒకసారి ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు స్పందించేది చూడండి సార్, ఆలోచన చేయండి. మళ్ళీ దాని మీద రిపీట్ కాకుండా ఇంకోసారి కానీ ఉంటే బాగుండదు. ప్రజల వద్దకి అవసరం వచ్చినప్పుడు, ఏదో ఒక సమస్య మా దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి దానికి కమిషనర్ గారు చేసే ఉండదు. చెట్లు పెరిగాయి శానిటరీ సెక్షన్లో చెప్తాం, అన్నిటికీ చెప్పలేదు, ఆయనకి చాలా పనులు ఉంటాయి. ఒకసారి ఆలోచన చేసి, ముఖ్యంగా వార్డులో విపరీతంగా చెట్లు రోడ్లకు అడ్డంగా పెరిగి కళ్ళ తగులుతున్నాయి సార్. అవి మొత్తం వార్డు మొత్తం క్లియర్ చేయించవలసిందిగా మీ సమక్షంలో, కౌన్సిల్ సమక్షంలో మిమ్మల్ని కోరుతున్నాను. సంబంధించినటువంటి అధికారులు, వర్కర్స్ని అందరినీ పెట్టి వీలైతే ఒకసారి గ్యాంగ్ వర్క్ పెట్టి చేయించండి సార్. 6th వార్డులో, 6వ వార్డులో ఒకటి అజెండాకు పంపించాం. కౌన్సిల్ ముందుంచడమైనది చర్చకి అనేది పెట్టారు. దీంతో అక్కడ డెవలప్మెంట్ కోసం చేయించమని చెప్పింది అయితే కనిపించలే నాకు. కేవలం ఇది మీరు చర్చించుకోవడానికి ఉంచండి అనేది ఉంచిందనే ఉంది.
తీర్మానంలోనే రాయండి, ఏ గ్రాంట్లో ఏదే రాబో నిధులతో ఈ పనులు చేస్తామని
రాబో నిధులతో కాదు, అవసరం వస్తే 2 ఆప్షన్స్ కూడా పెట్టండి.
మేము అదే చెప్పాం. దాంట్లో రాసేది కూడా అదే.
మీరు కౌన్సిల్కి గౌరవ సభ్యులకి లెటర్ ఇచ్చేటప్పుడే, అజెండా ఇచ్చేటప్పుడే మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలట.
మీరు ఏదో ఒక ఆలోచన తీసుకొని మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ విషయంలో కానీ, మురికి కాలువలు తీయటం కానీ, వీటన్నిటి మీద మీరు ముందు ఆలోచనతో ఏం ఆలోచన ఆలోచన చేస్తున్నారో ఒకసారి చెప్తే బాగుంటుందని మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఆయన ఎందుకు అడిగారు మిమ్మల్ని ఇప్పుడు ఆ ఉద్దేశంతో ఆలోచనతో పనిచేస్తున్నారు కాబట్టి ఇంకో కొంచెం జాగ్రత్తగా చేస్తే వెంకటగిరిలో ఆ భయాందోళన కొంత తొలగుతాయి. శానిటేషన్ వల్ల మురికి కాలువల వల్లనే అవి వస్తాయి. దాని మీద కొత్త కొత్తగా కొన్ని కొన్ని కార్యాలు పెళ్లిళ్ళు అవుతా ఉన్నాయి. అక్కడ కూడా కొంత కండిషన్ తీసుకొని మీరు కొన్ని ఆంక్షలు విధించి అక్కడ ప్రజలు ఏ విధంగా రావాలా, ఏ విధంగా చేయాలా, ఎట్లా దీన్ని అరికట్టగలమో వాళ్ళు కూడా మీరు సలహాలు సూచనలు ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
వాళ్ళు ఏందో వచ్చి అందరూ వచ్చి ఫోన్ చేసి మీరు కట్టుకుంటారా లేకపోతే మీ ఫ్లాట్ వెనక్కి తీసుకోమంటారని బెదిరిస్తున్నారు సార్ మన హౌసింగ్ వాళ్ళు. కొంచెం మీరు చెప్పాల్సిందిగా ఉంది కదా కోరుతున్నాను సార్.
గవర్నమెంట్ ఏ ఉత్తర్వులు ఇస్తే దాన్ని అమలు చేయడమే మా వర్క్ బాధ్యత.
అంటే నేను చెప్పేది కూడా అబద్ధం అని అనుకోవద్దు కదా మీరు అంటున్నారు.
ఇప్పుడు
అంటే
సైట్ ఇచ్చారు, ఇల్లు లేదంటేనే కదా సైట్ ఇచ్చింది.
అంటే అంటే కట్టుకోమని చెప్తున్నాను సార్, కట్టుకోమని కాంట్రాక్ట్ ఇస్తారు కదా.
ఇప్పుడు కట్టుకోవడానికి ప్రాబ్లం ఏంటి? కట్టుకోవాలి.
అంతకుముందు వేసినోడు వెళ్ళిపోయాడు.
గత ప్రభుత్వం కంటే ఇప్పుడు అదనంగా డబ్బులు ఇస్తున్నారు. ఇంకొక 1,00,000 రూపాయలు ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
అదే చెప్పాలి కదా సార్, ఎవరు దాన్ని ఇన్ఫార్మ్ చేయండి.
చెప్తాను,
ఒకటో
వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తాను.
ప్రతి ఒక్క మీటింగ్ పెట్టి సచివాలయంలో మీటింగ్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తే పోయి చెప్తాను, నాకు తెలిసింది మాది. ఒకవేళ మీరు చేసి ఒకరోజు మీటింగ్ పెట్టి చెప్పండి సార్.
చెప్తాను. చెప్తాను.
అది సార్. ఓకే.
ఇంతటితో ఈనాటి సమావేశాన్ని ముగిసింది.
వార్డేమో కానీ ట్రాక్టర్లు సమయానికి రాకపోవడం వల్ల వీళ్ళు చెత్త కలెక్ట్ చేసుకోలేకపోతున్నారు. డస్ట్ బిన్స్ అవి నాలుగే ఉంటున్నాయి సార్.
ఇప్పుడు కౌన్సిల్ అదే మనం తీసుకోండి అది తీసుకుంటే వస్తుంది.
అవునవును సార్, కానీ పాయింట్లో కొంతమంది ఎత్తుకుపోయి పోసేస్తా ఉన్నారు. అవి కూడా క్లియర్ చేయించాలి సార్.
అది కూడా మోటివేషన్ చేసి వాళ్ళు అక్కడ వేయకుండా చూస్తాం.
Okay sir.
చేస్తాం.